వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాను, నీ కాలు మొక్కుతానన్న, అదే నేను అనేది.
అంటే అవసరం ఉండదా రేపు పొద్దున్న సీనియర్లు అవసరం ఉండదా?
వెళ్ళి ఏం చేయాలి అన్నా, నీ కాలు మొక్కుతానన్నా, నువ్వు లేకపోతే నేను బతకలేనన్నా అని ఎవడన్నా అంటాడా ఆ లీడర్లు? అట్టంటే వాళ్ళు వేస్ట్ కదా, రాజకీయం చేయడం అవసరమా? చంద్రబాబు దగ్గర నుంచి పోలేదా కొంతమంది ఇదివరకు? jagan దగ్గర నుంచి ఎంతమంది పోయారు? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయారు ఇంతకుముందు. ఆదినారాయణ రెడ్డి పోలేదా? లేకపోతే కనుక ఆ రోజున్న నలుగురు మంత్రులు పోయింది. ఇది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు, తొంభై నాలుగు ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో. మరి అంతమంది వెళ్ళిపోతే jagan పని అయిపోయింది అన్నారు కదా. అట్లాంటిది బంపర్ మెజార్టీతో ఈ రోజు వరకు కూడా విభజిత రాష్ట్రంలో కూడా jagan మెజార్టీ ఎవరికైనా వచ్చిందా?
ఉమ్.
నూట యాభై ఒకటి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి గెలిపి నూట అరవై నాలుగు. ఇండివిజువల్గా ఇవాళ కూడా తెలుగుదేశం ఏమి వైసీపీ రేంజ్ కాదు కదా కౌంట్ లెక్కేసినప్పుడు.
ఉమ్. అవును అవును.
విభజిత రాష్ట్రం కూడా హైయెస్ట్ రికార్డు ఆడదే ఉంది మూడు టర్మ్స్లో. అసలు టోటల్ రాష్ట్ర వ్యాప్త రికార్డులో కూడా ఆడదే ఉంది ఆ ఆస్పెక్ట్ ఉంటుంది అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ దాంట్లో జయాపజయాలన్నటువంటి ఇప్పుడు చంద్రబాబు అయినా సరే ఇప్పుడు వాళ్ళ ఎదిరిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తాడు ఆయన? వేరే వాళ్ళని పెట్టుకుంటాడు. రేపు పొద్దున వెళ్ళరా ఏంటి తెలుగుదేశం నుంచి కొంతమంది ఖచ్చితంగా వెళ్తారు.
ఉమ్. అదే కదా.
వెళ్ళ వెళ్ళే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్రిపేర్ చేసుకోవడమే నాయకుడి లక్షణం.
ఉమ్.
ఆటోమేటిక్ ఇదేంటంటే ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీ అయినా అంతే చేస్తుంది.
ఉమ్.
కాంగ్రెస్ ఏమైనా బతిలాడితే ఏంటి అందరినీ?
ఉమ్.
తెలుగుదేశానికి వీళ్ళకు ఉన్నటువంటి ఒక తేడా ఏంటంటే చంద్రబాబు గారు ఒక టీంని వేసి ఏదో చేస్తారు కొంతైనా.
ఉమ్.
ఈయన అట్లా ప్రయత్నించినప్పుడు విఫలమైంది.